జై శ్రీమన్నారాయణ. సకల బుద్ధి సమిష్టి రూపమైన హిరణ్య గర్భుని చేత సృష్టించబడినదే ప్రపంచం అని పెద్దల మాట. బుద్ధికి మరో రూపం మనస్సు, సంకల్పాత్మకం. ఈ సంకల్పాలే కార్యరూపాన్ని దాలుస్తూ ఉంటాయి. ఆ కారణాన చంద్రుడు జాతకంలో ప్రధానుడు అవుతున్నాడు. ఇతరులను ఇబ్బంది పెట్టే సంకల్పాలు విశ్వంలోకి ప్రయాణం చేసి మనని ఇబ్బంది పెట్టేవిగా రూపొందుతున్నాయి. ఆ ప్రభావం చంద్రునిపై దుష్టగ్రహ ప్రభావాల వల్ల కలుగుతుందని గుర్తించవచ్చు. చంద్రుడు ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో, ఏ గ్రహంచే చూడబడినాడో ఆ గ్రహ కారకత్వాలను అనుసరించి వ్యక్తి ఆలోచన సరళి సాగుతూ ఉంటుంది. ఏ గ్రహము కలవకుండా, ఏ గ్రహము చూడకుండా ఉన్న చంద్రుని వల్ల పాకుటకు ఆధారము లేని లతవలే క్రమత లేని మనస్సు తయారవుతుంది. అలాగా ఆధారరహితమైన లత నలుగురి కాళ్ళ పడినట్లుగా వ్యక్తి ఆలోచన సరళి వికసించనిదిగా వ్యసనపరంగా తయారవుతుందని కేమద్రుమయోగం తెలియచేస్తుంది. కాబట్టి మనసుకు ఒక ఆధారం కావాలి. అది లౌకిక జీవన అభివృద్ధికి హేతువు అవుతుంది. మరి ఆధ్యాత్మిక జీవనానికో గురు ప్రభావం అవసరమవుతుంది. దానినే గజకేసరి యోగం అంటున్నాం. బుధ ప్రభావానికి లోనైనప్పుడు చంద్రుడు లౌకిక ప్రయోజనాలను ఆలోచించే తెలివైన వాడవుతాడు. కానీ బుధునికి చంద్రునిపై మైత్రీభావం లేదు. ఆ కారణాన మానసిక ఘర్షణ తప్పనిసరి. స్థైర్యము కావాలంటే బరువు ఉండటం అవసరం. ఆ బరువే గురువు. అతని వెన్నంటి ఉన్న ముఖ్యమైన ఉపగ్రహాలు 12. 12 రకాల జ్ఞానాలనందిస్తే జ్ఞాని అయిన వాడు క్రమంగా క్రియాశీలతను కోల్పోయి ఆనందానికి పాత్రుడవుతాడు. మనస్సును ఔన్నత్యం వైపు లేదా గౌరవం వైపు పయనింపచేసే శక్తి గురుని ప్రభావానికి ఉంటే, నూతనావిష్కరణల వైపు పయనింపజేసే శక్తి బుధ ప్రభావానికి ఉంటుంది.
సూర్యుని ప్రభావంలో తీవ్రతను ఎక్కువను పొంది తన ఉనికిని కోల్పోయే శక్తి కూడా ఉంటుంది. ఆ కారణాన అమావాస్య దైవత్వాన్ని పొందిన పితరులకు చెందినదైంది. వారిని పూజించటం, ప్రార్థించటం మొదలైన చర్యల వలన దైవత్వముతో కూడిన మనోవికాసం ఏర్పడటంతో పాటుగా వారి నుండి అనుభవాత్మకమైన జ్ఞానము సంక్రమించే అవకాశం ఉంది. అమావాస్య నాడు జన్మిస్తే ఆ వ్యక్తి మహారాజో, మహాయోగో, దొంగో అవుతాడన్న వ్యవహారం మనం గమనిస్తే అతి ప్రధాన లక్షణం తన చుట్టూ ఉండేవారిని ఆదుకోవటం, వారి అవసరాలను తీర్చటంగా గోచరిస్తుంది. పితరులు కూడా తాము తమ వంశీయులను పరిణతులను చేసేందుకై సంకల్పించటం గోచరిస్తుంది. అది కూడా ఇతరుల మేలును పట్టించుకునే లక్షణమే. తమ శక్తియుక్తులను ఇతరుల కోసం వినియోగించటం దైవత్వం. అలా మన పరిణతి కోసం ఉపకరించటానికి సిద్ధంగా ఉన్నవారితో మనసా అనుబంధాన్ని ఏర్పరచుకుంటే వారి అనుభవ జ్ఞానం, అనుగ్రహం మనకు సులభంగా సంక్రమిస్తుంది. అదే పితృదేవతారాధన. లౌకికంగా లోపమున్న వ్యక్తికి ఆ లోపమందే దృష్టి ఉంటుంది కాబట్టి అలా ఉన్నప్పుడు ఆధ్యాత్మికమైన పరిణతిని సాధించలేడు. కాబట్టి ఆ లౌకిక లోపాలను పూరించి వ్యక్తిని పరిణతుని చేసి తాము చేసిన పొరపాట్లు వారు చేయకుండా కాపాడే శక్తి, ఆత్మీయత పితృదేవతలకు మాత్రమే ఉంటుంది. పితరులు కూడా జీవించి ఉన్న సమయంలో తమ స్వార్థాదులకు కొంత లోబడి తమ సంతతి యొక్క అభివృద్ధికి, పరిణతికి ఆటంకాలు కలిగించేవారుగా ఉండటం సహజమే. ఉదాహరణకు బుద్ధుని తండ్రి శుద్ధోదనుడు. పితృదేవతాత్మక స్థితిలో వ్యక్తి యొక్క పరిపూర్ణ పరిణతికే సంకల్పించే అవకాశం ఉన్నందువల్ల పితరుల ఆరాధన వ్యక్తికి లౌకిక సుఖజీవనంతో పాటు ఆధ్యాత్మిక పరిణతిని ఇచ్చేదిగా రూపొందించబడింది.
ఆత్మ మనస్సంయోగము పూర్ణ పరిణతి కావటం వల్ల దానిని అమావాస్య నాటి చంద్రుడు పితృదేవతారాధన ద్వారా అందించగలడు. ఆ కారణాన పితరులకు చంద్రునకు ఒక అనుబంధము పౌరాణికంగా కనిపిస్తుంది. చంద్రుని కళలను పితరులు పానం చేస్తారని, మరణకారకుడైన శివుడు ప్రశాంత మనస్సు కోసమై, అంటే మరణాన్ని కూడా ప్రశాంతిగా స్వీకరించటానికి సిద్ధపడేలా చేయటానికి కావలసిన మానసిక స్థైర్యాన్ని సూచించటానికి శివుడు శిరస్సున చందమామను ధరించాడు. ఈ దృక్కోణంలో చంద్రుని లోహమైన వెండి పితృదేవతలకు ప్రీతికరము. మొత్తంపై పితృదేవతారాధన భౌతిక అవసరాలను పూరించటంతో పాటుగా ఆధ్యాత్మిక పరిణతికి హేతువవుతోంది అనడాన్ని అమావాస్య సూచిస్తోంది. ఆత్మ కంటే వేరుగా తమ మనస్సు యొక్క ఉనికిని లేకుండా చేసేదే పితృదేవతారాధన. భౌతికాంశములకు సూర్యుని నుండి దూరంగా ఉన్న చంద్రుడు కారకుడవుతూ వివాహాది శుభకార్యాలకు పౌర్ణమి యొక్క ప్రాశస్యాన్ని ఆత్మ మనస్సంయోగము పూర్ణ పరిణితి కావటం వల్ల చంద్రమా మానసో జాతః అనేది మనకి అర్థం అవుతున్నది. చంద్రుని మనస్సుకు కారకుడు. సుశీలారాణి రామానుజదాసి.